అయినవిల్లి గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి హుండీ ఆదాయం లెక్కింపు నిర్వహించగా 41 రోజులకు గాను 15,07,116 రూపాయల ఆదాయం వచ్చిందని ఆలయ కార్యనిర్వహణాధికారి ఎంఎస్ రాజు తెలిపారు. మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి దేవస్థానం పర్యవేక్షణ అధికారి కె విజయలక్ష్మి సమక్షంలో హుండీ లెక్కింపు జరిగింది. 41 రోజులకు ఆలయ ప్రధాన హుండీల నుండి నగదు 14,60,055 రూపాయలు, అన్నప్రసాదం హుండీ నగదు 47,061 రూపాయలు, మొత్తం 15,07,116 రూపాయలు ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు. అదేవిధంగా 12 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయన్నారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో అర్చక స్వాములు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఆలయ సిబ్బంది, అమలాపురం హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు తదితరులు పాల్గొన్నారు.